ఇది మన భారతీయ సాంప్రదాయానికి సాదృశ్యం. ఇది మన చేనేత చెరకుతో చేసే అద్భుత ఆవిష్కరణలు.
మాస్టర్ వీవర్స్ మరియు మగ్గం ధరలకే కంచిపట్టు చీరలు, ఫ్యాక్టరీ ధరలకే ఫ్యాన్సీ శారీస్ అండ్ చుడిదార్స్. మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం Kanchi Kamakshi.
Magunta layout, mini bypass, Nellore.
సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. స్వరార్చనకు స్వాగతం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. గత వారం స్వరార్చనలో ఆరడుగుల బుల్లెట్ పవన్ కళ్యాణ్ చిత్రాల సూపర్ హిట్ పాటలతో అలరించింది స్వరార్చన. ఈనాటి స్వరార్చనలో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిత్రాల్లోని సూపర్ డూపర్ హిట్ మధుర గీతాలతో అలరించడానికి మీ ముందుకు వచ్చింది ఈనాటి స్వరార్చన.
సా సా స ని రి స ని మ ద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
పవర్ స్టార్గా అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండవ తేదీన గుంటూరు జిల్లా బాపట్లలో కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవిల కనిష్ట పుత్రుడిగా జన్మించారు. వీరికి తల్లిదండ్రులు పెట్టిన పేరు కొణిదెల కళ్యాణ్ కుమార్ కాగా, మొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి తరువాత పవన్ కళ్యాణ్గా పేరు మార్చుకోవడంతో సినీ రంగంలో ఆయనకు బాగా కలిసి వచ్చింది. నెల్లూరులో ఇంటర్ వరకు చదువుకొని అన్న చిరంజీవిలాగా నెల్లూరు నుండే పంతొమ్మిది వందల తొంభై ఆరులో సినీ రంగ ప్రవేశం చేసి ఎన్నో విజయాలు సాధించి పవర్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. ఎన్నో సంస్థలకు ఆర్థిక సహాయం అందించి మానవతావాదిగా అందరికీ ఆదర్శంగా నిలబడ్డారు పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగులో రాజకీయ పార్టీ స్థాపించి ప్రజాసేవ కోసం నడుం బిగించారు. ఆయన కోరుకున్న ఈ రంగంలో కూడా విజయం సాధించి విజేతగా నిలవాలని కోరుకుంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన చిత్రాల్లోని మధురమైన గీతాలతో ఈనాటి స్వరార్చన మీ ముందుకు వచ్చింది. రెండు వేల పన్నెండుకు ముందు కొన్ని అపజయాలలో ఉన్న పవర్ స్టార్కు సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన చిత్రం గబ్బర్ సింగ్. మాటలు మార్పులు దర్శకత్వంతో ఓ సెన్సేషనల్ హిట్టును గబ్బర్ సింగ్ చిత్రంతో అందించారు దర్శకులు ఎస్ హరీష్ శంకర్. శివబాబు బండ్ల సమర్పణలో పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్ బ్యానర్పై బండ్ల గణేష్ నిర్మాతగా నిర్మించిన గబ్బర్ సింగ్ చిత్రానికి దిలీప్ శుక్లా, అభినవ సింగ్ కాశ్యప్ కథను అందించగా పోసాని కథా సహకారం, మాటలు అందించారు. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్పై చిత్రీకరించిన ఈ పాటకు ఓ విశేషం ఉంది. అదేమిటంటే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్తో పాటు పాట కూడా తనే రాస్తే సింగర్ వడ్డేపల్లి శ్రీనివాస్తో కలిసి పవన్ కళ్యాణ్ పాడడం విశేషం. ఇప్పుడు ఈ గన్ను లాంటి ఈ పాటను నవీన్ పాడబోతున్నారు.
అది ఏ కన్నులాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పేల్చి పారిపోతే ఎల్లా. ఏ కన్నులాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పేల్చి పారిపోతే ఎల్లా. ఏ సుందరి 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 మనసునే చేసిన ఇస్త్రీ, స్ట్రాబెర్రీ బ్లూబెర్రీ బ్లాక్బెర్రీ మిక్స్ చేసి చిప్పులో పెట్టిన ఫ్రెష్ జ్యూస్ ఫ్యాక్టరీ. పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం. అరే పిల్ల నువ్వు లేని జీవితం ఆవకాయ బద్దలేని మందు కన్న దారుణం. ఏ కన్నులాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పెంచి పారిపోతే ఎల్లా. పంచదార పెట్టి రుద్దినట్టు, మంట తేనె తెచ్చి అద్దినట్టు, ద్రాక్ష పండు తీసి పిండినట్టు, ఎంత తీపికున్నదే నీ నవ్వు చుట్టూ వెయ్యి ముగ్గ సుక్కలెట్టినట్టు, పొయ్యి మీద పాలు పొంగినట్టు, పూటకొక్క పండగొచ్చినట్టు, ఏదేందో అవుతోందే నీ మీద పట్టు. సంపకే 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 నిప్పులాంటి నవ్వులోకి దింపకే, ఏ సింపకే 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 నల్లని రాత్రిని సింపకే రంగుతో నింపకే. పిల్ల నువ్వు లేని జీవితం బ్రేకు లేని బైకునే రయ్యమంటూ తోలడా. ఏ పిల్ల నువ్వు లేని జీవితం ట్రాకు లేని ట్రైన్ మీద కుయ్యమంటూ ఎల్లడా. ఒక్క జారడంత కప్పు కోసం పెద్ద వరడు గప్పు జరుగుతాదే, నీ నవ్వులున్న లిప్పు కోసం చిన్నవాడు వారు జరిగిన తప్పు లేదే. కొన్ని వేల కోట్ల అప్పు కోసం కాపు కాసి ఉన్నదంట దేశం, ఒక్క నవ్వునంట ఇవ్వు బాబం, దాన్ని అమ్ముకుంటే అప్పు బాధ తప్పుతాదే. కొట్టినా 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 గుండెలోన దాగి ఉన్న డప్పుని, రాసిన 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 నవ్వుపై ఎవ్వరూ రాయని మస్తు మస్తు పాటని. పిల్ల నువ్వు జీవితం తాడు లేని బొంగరాన్ని గిర్రమంటూ తిప్పడా. హే పిల్ల నువ్వు లేని జీవితం నూనెలోంచి పాలలోకి జారిపడ్డ అప్పడా.
రెండు వేల పదమూడులో రిలీజ్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినీ జీవితంలో వంద కోట్ల క్లబ్లో చేరిన తొలి చిత్రం అత్తారింటికి దారేది. రిలయన్స్ ఎంటర్టైన్మెంట్ మరియు శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర సంయుక్త ఆధ్వర్యంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ రచనా దర్శకత్వంలో బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మాతగా నిర్మించిన ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ ఇంట్రడక్షన్ సాంగ్గా షూట్ చేసిన ఈ పాటను శ్రీమణి రాయిగా, దేవిశ్రీ ప్రసాద్ కంపోజింగ్లో విజయ్ ప్రకాష్, ఎంఎల్ఆర్ కార్తికేయ పాడారు. స్వరార్చనలో ఇప్పుడు ఈ పాటను ఆరుడుగుల నవీన్ బుల్లెట్లా పాడబోతున్నారు.
గగనపు వీధి వీడి వరద వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం. శిఖరపు అంచు నుంచి నేల జారిపోయిన నీటి చుక్క కోసం విడిచింది చూడు నగమే తన వాసం వనవాసం. భైరవుడు భార్గవుడు భాస్కరుడు మరి రక్కసుడు, రక్షకుడు తక్షకుడు పరీక్షలకే సుశిక్షితుడు. నడిచొచ్చే నర్తన సౌరి, పరిగెత్తే పరాక్రమ శైలి, హలాహలం భరించిన దగ్ధ హృదయుడు విడు ఆరడుగుల బుల్లెట్, వీడు ధైర్యం విసిరిన రాకెట్. గగనపు వీధి వీడి వరద వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం. శిఖరపు అంచు నుంచి నేల జారిపోయిన నీటి చుక్క కోసం పిలిచింది చూడు నగమే తన వాసం వనవాసం.
దివి నుంచి భూమి పైకి భగభగమని కురిసేటి వినిపించని కిరణం చప్పుడు వీడు. వడివడిగా వడగల్లై ధడధడమని జారేటి కనిపించని జడివానేగా వీడు. శంఖంలో దాగేటి పోటెత్తిన సంద్రం పోరితడు, శోకాన్నే దాటేసే అశోకుడు వీడురో. వీడు ఆరడుగుల బుల్లెట్, వీడు ధైర్యం విసిరిన రాకెట్. ఆ ఆ తన మొదలే వదులుకొని పైకెదిగిన కొమ్మలకి చిగురించిన చోటును చూపిస్తాడు. తన దిశనే మార్చుకొని ప్రభవించే సూర్యుడికి తన తూర్పు పరిచయమే చేస్తాడు. రావణుడో రాఘవుడో మనసును దోచే మాధవుడో, సైనికుడో శ్రామికుడో అసాధ్యుడు వీడురో. వీడు ఆరడుగుల బుల్లెట్, వీడు ధైర్యం విసిరిన రాకెట్. గగనపు వీధి వీడి వరద వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం. శిఖరపు అంచు నుంచు నేల జారిపోయిన నీటి చుక్క కోసం విడిచింది చూడు నగమే తన వాసం వనవాసం.
పండగ సీజన్ వచ్చేసిందే, ఆర్ఎస్ బ్రదర్స్ కే వెళ్దాం.
ఆర్ఎస్ బ్రదర్స్లో వివాహ మరియు పండగ వేడుకలు, పెళ్లి చూపుల నుండి మాంగళ్య ధారణ వరకు కావలసిన కంచిపట్టు చీరలు కంచి సొసైటీ ధరలకే అమ్మకం. లేడీస్ వేర్, మెన్స్ వేర్ మరియు కిడ్స్ వేర్లో సరికొత్త పండగ కలెక్షన్. సంప్రదాయమైన పెళ్లి పట్టు చీరలకు, నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలకు R S Brothers Textiles and Jewellery, Nellore.
Padmashri Allu Ramalingaiah సమర్పణలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మాత అల్లు అరవింద్, పవన్ కళ్యాణ్, రేణుదేశాయ్ జంటగా తొలిసారి పవన్ కళ్యాణ్ దర్శకులుగా రూపొందిన ఏకైక చిత్రం జానీ. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే కూడా పవన్ కళ్యాణ్ సమకూర్చారు. రేణుదేశాయ్ ప్రొడక్షన్, కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేయడం ఓ విశేషం. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్, రేణుదేశాయ్పై చిత్రీకరించిన ఈ పాటను సిరివెన్నెల రాయిగా రమణ గోగుల బాణీలను సమకూర్చారు. హరిహరన్, నందిత ఈ మధురమైన గీతాన్ని గానం చేశారు. ఇప్పుడు ఈ పాటను స్వరార్చనలో ఈ రేయి తీయనిది అంటూ కూరపాటి నాగేంద్ర కుమార్ గీత పాడబోతున్నారు. చిట్టి చెల్లెలు చిత్రంలో హర్నాథు వాణిశ్రీపై చిత్రీకరించిన ఈ రేయి తీయనిది ఈ పాటను ఈ పాటకు స్ఫూర్తిగా తీసుకోవడం ఓ విశేషం.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది?
ఏవేవో కోరికలు ఎదలో చుమ్మని అంటున్నవి, ఆ కొంటి మల్లికలు అల్లన దాగి వింటున్నవి.
హో వరముల దొరికెని పరిచయం నా మనసులో కురిసెనే అమృతం.
నా నిలువునా అలలయే పరవశం, నీ చిలిమికి చేయని అంకితం.
కోరుకుని తీరముగా ఆగెను ఈ నిమిషం.
ఏవేవో కోరికలు ఎతలో చుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి. నీ ఊపిరి వెచ్చగా తగలని నా నుదుటిపై తిలకమై వెలగని.
నా చూపులే చల్లగా తాకని నీ పెదవిపై నవ్వుగా నిలవని.
ఆశలకే ఆయువుగా మారెను నీ స్నేహం.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది?
ఇంతకు మించి ఏమున్నది, ఇంతకు మించి ఏమున్నది.
అత్యుత్తమ కథా చిత్రాలకు దర్శకత్వం వహించిన ప్రముఖ దర్శకులు ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించిన రెండో చిత్రం గోకులంలో సీత. జీవీజీ రాజు సమర్పణలో శ్రీ పద్మసాయి చిత్ర బ్యానర్పై నార్జాల దాశరథి, పి శ్రీనివాసరాజు నిర్మాతలుగా అగస్త్యన్ కథ అందించగా పోసాని మాటలు రాసిన ఈ చిత్రంలో అందాల రాశి రాశి పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటించింది. పవన్ కళ్యాణ్ మొదటి చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రం యావరేజ్గా ఆడిన రెండవ చిత్రం గోకులంలో సీత చిత్రంతో విజయబాట పట్టారు పవన్ కళ్యాణ్. ఈ చిత్రంలో సిరివెన్నెల రచన చేసి కోటి బాణీలు సమకూర్చిన ఈ గీతాన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చిత్ర బృందం ఆలపించగా పవన్ కళ్యాణ్ రాశి బృందంపై చిత్రీకరించారు. ఇప్పుడు స్వరార్చనలో ఈ పాటను గోకుల కృష్ణ అంటూ కూరపాటి నాగేంద్ర కుమార్తో కలిసి గీత పాడబోతున్నారు.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఏ నోట విన్నా నీ వార్తలేనా, కుంటి చేష్టలేలరా కోడంగిలా.
ఆ ఊరంతా చేరి ఏమేమి అన్నా కళ్ళబొల్లి మాటలే నారాధికా.
చిలువల చీరలు దోచిన చిందులు చాలవా,
ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా.
తెలియని లీలలతో తికమక చేయకరా,
మనసును చూడకనే మాటలు విసరకలా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఆవుల్ని కాచిన ఆటల్లో తేలినా అంతతోనే ఆగెనా ఆ బాలుడు.
హా అవతారమూర్తిగా తన మహిమ చాటెగా లోకాల పాలుడు గోపాలుడు.
తీయని మత్తున ముంచిన మురళీలోలుడు,
మాయని దూరము చేసిన గీతాచార్యుడు.
కనుకని అతని కదా తరములు నిలిచి కదా.
తలచిన వారి యదా తరగని మధుర సుధా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ ఆటలు చాలయ్యా. అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా. అందెల సందడితో గుండెలు మురిసెనురా, నవ్వుల రంగులతో ముంగిలి మెరిసెనురా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
ఇదండి ఈనాటి స్వరార్చన. ఈ స్వరార్చనలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన చిత్రాల్లోని సూపర్ హిట్ పాటలు విన్నారు కదా. వచ్చే వారం స్వరార్చనలో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన మధుర గీతాలతోనే మీ ముందుకు వస్తుంది మీ స్వరార్చన. అంతవరకు సెలవు, నమస్కారం. మీ సింగంశెట్టి మురళీమోహన్ రావు.
సా సా స ని రి స ని మద ప మ గ రి గ మ గ ని స గ మ గ ని స గ మ గ ని స.
South India Shopping Mall, మన favourite shopping mall.
South India Shopping మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.